ఇప్పుడే telangana లో మరొక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. తెలంగాణకు కొత్త గవర్నర్. telangana రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ రాజీనామాతో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అబ్దుల్ నజీర్కు telangana ఇన్ఛార్జ్ గవర్నర్గా తాత్కాలిక అదనపు బాధ్యతలు అప్పగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ఇప్పటికే ప్రకటించడంతో ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వచ్చింది. దీంతో నూతన గవర్నర్ నియామకం సార్వత్రిక ఎన్నికలకు ముగిసిన పిదప ప్రకటించే అవకాశం అంటే చేపట్టే అవకాశం లేదు. ఎన్నికల కోడ్ వచ్చే జూన్ నెలలో రెండో వారం వరకు కూడా అమల్లో ఉండటంతో అప్పటి వరకు నూతన గవర్నర్ నియమించే అవకాశం లేదు. కేంద్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరేదాకా గవర్నర్ ఎంపికపై దృష్టి సారించే అవకాశం కూడా ఉందని చెబుతున్నారు. దీంతో పొరుగు రాష్ట్రమైన ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్కు telangana గవర్నర్గా పూర్తి అదనపు బాధ్యతలు అప్పగించే అవకాశం అయితే ఉందని అంచనా వేస్తున్నారు. పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా కూడా తమిళిసై అదనపు బాధ్యతలు నిర్వర్తిస్తుండటంతో అక్కడ తమిళనాడు గవర్నర్ రవికి ఇన్ఛార్జ్ బాధ్యతలు కట్టబెట్టే అవకాశం అయితే ఉందని కూడా సమాచారం. సో ఏది ఏమైనా రాష్ట్రపతి భవన్ నుంచి వెలువడే అవకాశం అయితే ఉందని మనకి ఈ రోజు ఉత్తర్వులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో తెలంగాణకైతే కొత్త గవర్నర్గా మనకి ఏపీ గవర్నరే నియమించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.